ఈ తెలివిలేని పులిబిడ్డ అని చెప్పుకునే ఈ పిల్లి కడప సెంట్రిక్ గా నన్ను నా మీద పడి ఏడుస్తుంది ఈ పిల్లి బిడ్డ. మా పులి పేరెత్తడానికి కూడా ఇది సాహసించలేదు. ఈ పిల్లి బిడ్డలాగా పిల్లిలాగా ఏడుస్తుంది ఏంది కడపలో కూర్చుని నా మీద పడి ఏడుస్తుంది ఏంది? పులిబిడ్డ నువ్వు కాదు, మా అన్న పులిబిడ్డ. ఏ తను పార్టీ పెట్టిన వెంటనే సీఎం అయిపోయాడా? అవలేదు కదా, టైం పట్టింది కదా, ఓపిక చేసుకున్నాడు కదా, జైలుకు కూడా వెళ్ళొచ్చాడు కదా. ఆ ఓపిక మా జగనన్నకు ఉంది కదా. నేనేదో 4 అడుగులేసా, నేను అడుగులేస్తే నాకు ఏమి ఇవ్వలేరు, నాకు డబ్బులు ఇవ్వలేదు, నేనేం ఉపయోగించుకోలేదు, పదవి అడగలేదు జగనన్నని అని చెప్పి కరెక్ట్గా జగనన్న వచ్చే ఒక గంట ముందు ప్రెస్ మీట్లు పెట్టి అన్ని అస్త్రాలు అయిపోయినాయి. ఇంకా సెంటిమెంట్ అస్త్రాలు వేసావు, బాబాయ్ హత్య అని చెప్పేసి ఆ అస్త్రం వేసావు, ఇప్పుడు ఏడుపు అస్త్రం వేస్తున్నావు. ఫైనల్ గా ఒక ఆడదానికి ఏందో, నేను నీ ఏడుపు గురించి నేను కమెంట్ చేయను, ప్రతి ఒక్కళ్ళు ఎమోషనల్ అవుతారు, కానీ నీ ఎమోషనల్ దాంట్లో నిజం లేదు. ఓటు చీల్చడానికి వచ్చిన రాక్షసివి నువ్వు. ఏంటి మమ్మల్ని పేటీఎం కుక్కలు అంటున్నావు? ఏంటి అర్ధ రూపాయి ఇస్తే రూపాయి యాక్టింగ్ చేస్తామా? మరి నువ్వేం చేస్తున్నావు? నీ ఏడుపు అంటే ఏంది? యాక్టింగ్ కాదు. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? బాబాయ్ చచ్చిపోయినప్పుడు నువ్వు ఏడవలేదే, నేను చూడలేదే నువ్వు ఏడవడం. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వెప్పుడు ఇదేంటి ఎవరు చనిపోయినా మీ ఫ్యామిలీలో నువ్వు ఏడవడం నేను చూడలేదు. ఇది మాట్లాడుతుంది, అమ్మో నాయనో ఇంకా నీతులన్నీ దీనికే వచ్చినట్టు మాట్లాడుతుంది అంత. అసలు నీకు ఒక్క విషయం చెప్తానమ్మా, ఆంధ్ర తెలంగాణలో నువ్వు ఎక్కడైనా తీసుకో, ఏ రాష్ట్రానికన్నా పో, ప్రతి ఇంటికి ఒక తలుపు ఉంటుంది తెలుసు కదా. ప్రతి ఇంటికి కిటికీలకు ఒక కర్టెన్ ఉంటుంది. ఎందుకో తెలుసా? ఇంట్లో ఏం జరుగుతుందో బయటకు తెలియకూడదు, తలుపులై ఫస్ట్ అప్పుడు మాట్లాడుకుందాం అంటారు ఇంట్లో వాళ్ళు. ఎందుకంటారు? బయటకు వినపడకూడదని. కర్టెన్ అయి బయటకు కనబడుతున్నాము అని చెప్పేసి అంటారు. కర్టెన్ ఎందుకు వేసుకుంటారు? ఒక మరుగు. ఇంట్లో ఏం జరుగుతుందో ఒక మరుగు. నువ్వేం చేసావు? ఇంట్లో ఉన్న రచ్చలన్నీ తీసుకొచ్చి రాజకీయం రచ్చకెక్కిచ్చావు. వదిన మీద పడి ఏడుస్తావు, అన్న మీద పడి ఏడుస్తావు, అన్న కూతుళ్ళకు పడి ఏడుస్తావు, అవినాష్ రెడ్డి అని చెప్పేసి ఏడుస్తావు. మొత్తం ఇంట్లో ఉన్న గొడవలన్నీ నాకు ఏం ఇవ్వలేదు ఏం ఇవ్వలేదు అని గుండెలు బాదుకుని గుండెలు బాదుకుని ఏడ్చి చచ్చేలా ఉంది ఇది. ఏమి ఇవ్వాలి నీకు? నీ మొగుడు సంపాదించి నీకు ఇవ్వాలి.
ఎన్ని రోజులు అన్నయ్యకి పడి ఏడుస్తావు? ఏం చేయాలి అన్నయ్య? ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్ అన్నది, అది ఎవరు అవునన్నా కాదన్నా జగనన్న పెట్టుకుని అదేంటి సొంతంగా ఆయన పికప్ చేసుకున్నాడు ఆ పార్టీని. ఎన్ని కష్టాలు పడ్డాడు, పడ్డాడు లేచాడు, పడ్డాడు లేచాడు. ఈ రోజు ఒక పార్టీ పెట్టుకున్నాడు. ఒకసారి ఓడిపోయాడు, ఇప్పుడు గెలిచాడు. తనకు చేతనైన మంచి పనులన్నీ చేస్తున్నాడు, మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి నువ్వు? ఆ మంచి పేరుని కుక్కటి వేళ్లతో పీకేయాలి. ఇన్ని కష్టాలు పడి ఈ రోజు తను నిలబెట్టుకున్న సామ్రాజ్యాన్ని కూల్చేయాలి. ఎక్కడో ఉండరు నిజంగా మనకి, ఎక్కడో ఉండరు శత్రువులు, మన పక్కనే ఉంటారు అనమాట ఇలాంటి వాళ్ళ రూపంలో.